piduguralla పట్టణంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు ప్రపంచ పెన్షనర్స్ రోజు సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ piduguralla వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పెన్షనర్ల సన్మాన కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు పాల్గొని డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నిండిన మరియు వెయ్యి చంద్ర దర్శనములు దర్శించిన పుణ్యాత్ములకు వరల్డ్ పెన్షనర్స్ డే సందర్భంగా సన్మానం చేయడం జరిగింది.
స్వాగతం, సుస్వాగతం. మన నియోజకవర్గ వర్గపు ఎమ్మెల్యే గారైన.
వరల్డ్ పెన్షన్ డే సందర్భంగా పిడుగురాళ్ళలో స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్ అసోసియేషన్ piduguralla శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి, అదేవిధంగా ఎనభై మూడు సంవత్సరాలు నాలుగు నెలలు అంటే వెయ్యి పూర్ణిమలు నిండిన వాళ్ళ పుణ్య దంపతులకి సన్మాన కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టుకున్న సందర్భంగా ఆ భగవంతుడు మీ అందరికీ సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, అదేవిధంగా కుటుంబం అందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇరవై తారీఖు ఇక్కడే మన రోడ్లోనే కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం దగ్గర జరగబోయే ఆ దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతున్న సందర్భంగా ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మీ అందరికీ కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ప్రతి ఎంప్లాయీకి రిటైర్మెంట్ అనేది ఎప్పుడైనా తప్పదు.
ఏయ్ సేపు సేపు.
అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ, ఉద్యోగంలో ఉన్నప్పుడు బిజీ యాక్టివిటీస్ ఉంటాయి. రిటైర్మెంట్ అయిన తర్వాత టైం దొరికినప్పుడు వాళ్ళ వేరే వ్యాపకం కూడా పెట్టుకొని దాంట్లో కూడా సమయం గడపాల్సిన అవసరం కూడా ఉంటుంది.
చెప్తే వినవా? ఏ వినవా? నేను చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు మాట్లాడలేడు.
దాదాపు మీలో చాలామంది జాబ్ స్టార్టింగ్ నుంచి రిటైర్మెంట్ దాకా ఎక్కడ పనిచేసినా స్నేహితులుగా, బంధువులుగా, లేకపోతే ఒక కలిసిమెలిసి పనిచేస్తుంటారు. ఈ సమయంలో కూడా మీకు పిల్లలు, కొడుకులు, కూతుర్లు, మనవలు, మనవరాళ్ళు, మీ పిల్లలు కూడా చాలా మంచి స్థాయిలో చదువుకొని వివిధ ప్రదేశాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ కుటుంబాన్ని పూర్తిగా క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉన్న సమయాన్ని బోరు కొట్టకుండా ఎలా ఆనందంగా, ఆహ్లాదకరంగా గడపగలుగుతారో అలా గడపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయగలిగింది ఎవరంటే శాసనసభ్యుడిగా దాదాపు నేను చేయగలిగేది ఏమీ మీకు ఉండకపోవచ్చు. ఉన్నా ఏమున్నా తప్పకుండా హెల్త్ పరంగా కానీ, లేదా ఏదన్నా మీ పిల్లలు, మనవలు, మనవరాళ్ళకు సంబంధించిన ఏమన్నా జాబ్స్ విషయంలో కానీ, వ్యక్తిగతంగా కానీ ఏమన్నా తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా నేను కూడా మరి మీకు కూడా అన్నదండలుగా, చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం మీరు పెట్టుకున్నందుకు మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నిండు నూరేళ్ళు మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ కూడా పిలిచారు కానీ నేను అందుబాటులో లేకపోవడం వల్ల నేను రాలేకపోయాను. సో ఇప్పుడు కూడా ఈ రెండు రోజులు తర్వాత చాలా పెద్ద మనం భగవంతుడి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నా తప్పకుండా ఈ సంవత్సరం మీకు వచ్చి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మీలో నాకు భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పి సాంబయ్య బాబురావు గారు వచ్చారా? బాబురావు గారు వచ్చారా? చలపతిరావు గారు.